ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. గ్రంథం పేరు కపాల మోక్షం, ఒక ఆత్మయోగి ఆత్మకథ. గ్రంథ రచయిత పరమహంస. అధ్యాయం అరవై మూడవ భాగం. శ్రీచక్రకోటయందు నా పరిక్రమము. నేను తిరిగి ఈ చక్ర సాధన అయిన శ్వాస సంయమం చేస్తుంటే ఒకరోజు నాకు ధ్యానంలో మళ్ళీ సిద్ధాదేవి కనపడింది. వామ్మో, దీనమ్మ జీవితం నన్ను వదిలిపెట్టదా? అయినా ఈ చక్రదేవతలైన మహాకాలుడు మహాకాళిక మాయను దాటినాను కదా, మరి నాకు ఇంకా ఏ మాయ ఉంది? నా బొంద నా బూడిద. ఈమె కనపడితే చాలు నా కొంప కొల్లేరు చేయడానికి సిద్ధంగా ఉంటుంది. అసలు ముందు ఈవిడ్ని చంపాలి, అప్పుడు గాని ఈ సృష్టికి మాయాదేవత ఉండదు అనుకుంటూ నాలో నేను తిట్టుకోవడం ప్రారంభించేసరికి ఈమె స్థానంలో రెండు నల్లని భయంకరంగా పోలీస్ కుక్కలైన ఆల్సేషియన్ కుక్కల మాదిరిగా రెండు కుక్కలు భయంకరంగా పెద్దగా అరుస్తూ తన కోరలతో పొడవైన నాలుక బయటకు పెట్టి భయంకరంగా నాకేసి అరుస్తుంటే నాలో తెలియని భయం మొదలైంది. దానితో నాకు ధ్యానభంగమైంది. ఈ రెండు కుక్కలు దేనికి సంకేతమో అర్థం కాలేదు. మళ్ళీ పుస్తకాలు చదవటం ప్రారంభించాను. అప్పుడు ఈ రెండు కుక్కలు కాలభైరవుడు కాలభైరవికి సంకేతాలని, ధర్మరాజు దగ్గర ధర్మదేవత పేరుతో ఒక కుక్క వచ్చిందని, దత్తస్వామి దగ్గర నాలుగు వేదాలకు సంకేతాలుగా నాలుగు కుక్కలు వచ్చినాయని, షిరిడీ సాయిబాబా దగ్గర వ్యాఘ్రేశ్వరుడు అనే కుక్క ఉండేదని, అలాగే శ్రీ తాజుద్దీన్ బాబా దగ్గర వాకి అనే కుక్క ఉండేదని, ఇంద్రుడి దగ్గర దేవసూన అనే కుక్క ఉంటుందని తెలిసింది. ఎవరైతే ఈ చక్రదేవతలైన మహాకాలుడు మహాకాళిక మాయలు దాటుతారో వారి దగ్గరికి ఈ చక్రదేవ స్వరూపాలైన కాలభైరవుడు భైరవి స్వరూపాలుగా కుక్క వస్తుందని, దానిని పెంచుకుంటే ఈ కాలచక్రం దాటవచ్చునని నాకు అర్థమైంది. ఇట్టి చక్రస్థితి ఉన్న సాధకుడి యథార్థ అనుభవం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒకసారి ఒక సాధకుడు ఇట్టి చక్రస్థితిలో ఉన్నప్పుడు అతను అన్నీ వదిలేసి అందరినీ వదిలేసి సన్యాస దీక్షలో ఉన్నాడు. అతను బద్రీనాథ్ క్షేత్రంలో భిక్షాటన చేస్తూ తన సాధనను కొనసాగిస్తున్నాడు. అతనికి తెలియకుండా ఇతని దగ్గర ఇతని సాధనా శక్తి ఈ చక్రంలోనికి ప్రవేశించినప్పుడు ఇతని దగ్గరికి వచ్చి కుక్క కాపలా కాయడం మొదలుపెట్టింది. ఇతను మొదట్లో పెద్దగా దీన్ని గురించి పట్టించుకోలేదు. కాకపోతే ఇతను ఎక్కడికి వెళ్తే అక్కడికి ఇతన్ని వెంబడించి కాపలా కాస్తుంది. ఇతను ఏది పెడితే అది తింటూ ఇతడి దగ్గర ఉన్న కొద్దిపాటి వస్తువులకి అలాగే ఆయనకు రక్షణగా ఉండేది. మొదట్లో ఈయనకి ఇది అంటే ఇష్టంగా ఉండేది. రాను రాను తనకి తిండి దొరకదని తిండి దొరకని పరిస్థితి వచ్చింది. తనంటే ఏదో రకంగా నీళ్లు తాగి పొట్ట నింపుకోవడం జరుగుతుంది. తన వలన ఒక మూగజీవికి ఆహారం పెట్టకపోతే అది పాపంగా మారుతుందని భయంతో దాన్ని తరిమి కొట్టడం ప్రారంభించాడు. అది అది కానీ వాణ్ణి వదిలేది కాదు. చాలా రోజులు ఓపిగ్గా చూసి సహనం కోల్పోయి దాన్ని ఒకరోజు బాగా కొట్టినాడు. అయినా వాడిని అది వదిలిపెట్టకుండా మూడు రోజుల పాటు ఉంది.
చివరికి మనవాడు కాస్త దాంతో నువ్వు నన్ను గాని వదిలిపెట్టకపోతే నేను ఆత్మహత్య చేసుకుంటాను, ఒక సాధువుని చంపిన పాపం నీకు వస్తుంది అనగానే దానికి ఏమర్థమైందో కానీ ఆ కుక్క వాడిని వదిలిపెట్టి వెళ్ళిపోయింది. ఆ తర్వాత కొన్ని రోజుల వరకు మన వాడికి ఆ కుక్క కనిపించలేదు. మరి కొన్ని రోజుల తర్వాత దొంగలు పడి మన వాడి దగ్గర ఉన్న కొద్దిపాటి వస్తువులు దోచుకోవడం జరిగింది. భిక్ష కూడా దొరకని పరిస్థితి ఎదురయ్యేసరికి ఒక విద్య ఉన్న జ్ఞాని దగ్గరకు వెళ్ళి తన బాధ చెప్పుకోగానే, ఏమిరా, సాక్షాత్తు బదరీనారాయణుడే స్వయంగా నీ దగ్గరికి కుక్క రూపంలో వచ్చినాడు నీకు మోక్షమును ప్రసాదించాలని. నీ నిష్కామ కర్మభక్తికి ఆయనకి నచ్చి వస్తే నువ్వు చస్తావని బెదిరించి పంపుతావా? నీలాంటి పాపాత్ముని చూడటం మాట్లాడడం కూడా మహాపాపమేరా, వెళ్ళు ఇక్కడి నుంచి అంటూ పెద్దగా అరిచి పంపివేసినాడు. మనవాడికి అసలు అక్కడ ఏం జరిగిందో అర్థం కాక బిక్కమొహంతో తిరిగి తన భిక్షాస్థానానికి వచ్చి నిద్రలోనికి జారుకోగానే వాడికి తను తిట్టి పంపించిన కుక్క కనపడింది. ఆ తర్వాత బద్రీనారాయణ విగ్రహమూర్తి కనిపించేసరికి, అంటే ఈ సిద్ధస్వామి చెప్పిన విషయం నిజమేనని తెలుసుకునేసరికి మన వాడికి కన్నీళ్లు ఆగలేదు. స్వయంగా నా స్వామి వస్తే తరిమి కొట్టినందుకు వాడు చాలా బాధపడినాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. చార్ధామ్ యాత్రలో ఉన్నప్పుడు నా స్నేహితుడికి ఈ కుక్క సాధువు కనిపించి చెప్పిన యథార్థ సంఘటన అని తెలుసుకోండి. ప్రతి ఒక్కరికి ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు మనం కొను కొనకుండా మన దగ్గరికి ఒక కుక్క వస్తుందని తెలుసుకోండి. ఎందుకంటే నా దగ్గరికి కాలభైరవ రూపంలో ఒక ఆడకుక్క వచ్చింది కదా, అందుకే చెప్పడం జరిగింది. నేను ఒకరోజు తీవ్ర ధ్యానంలో ఉన్నప్పుడు సిద్ధాదేవి కనిపించి, నాయనా, నీవు కోరుకున్నట్లుగా నీ ఇంటికి నీ కూతురుగా వస్తాను, కానీ నీకు సంతానయోగం కలిగించవద్దని చెప్పినావు కాబట్టి కాలభైరవ రూపంలో కుక్కగా నీ దగ్గరికి వస్తాను. నన్ను గుర్తించడానికి వీలుగా మూడు రంగులతో అనగా నలుపు, తెలుపు, మట్టి రంగులో ఉంటానని, భూమధ్య స్థానంలో బొట్టు గుర్తు ఉంటుందని, మెడ భాగంలో నాగపడగ గుర్తు ఉంటుందని గుర్తులు చెప్పింది. అంటే ఈమె నా కూతురుగా ఒక ఆడకుక్క రూపంలో వస్తుందని అనుకుని ఆమె రాక కోసం ఎదురు చూస్తూ ఉండగా ఒకరోజు ఇలాంటి గుర్తులు ఉన్న నాలుగు నెలల వయసు ఉన్న ఒక కుక్క మా కారు కింద పట్టం, అప్పటికే నాకు అలాగే మా ఆవిడకి కుక్కలంటే పిచ్చి ఉండటం వలన దీనిని దీనికి ఏమైనా అయిందేమో అని భయంగా కంగారు పడుతూ కారు ఆపి కిందకు వచ్చి చూస్తే కారుని దాటుకుంటూ నా వంక అదోలా చూస్తూ తోక ఆడిస్తూ ఉండేసరికి నేను అప్పటికే కర్మానుసారంగా నాలుగైదు కుక్కలు పెంచడం జరిగింది. కానీ ఏ కుక్క నన్ను ఆకర్షించలేకపోయింది, అనుబంధమును పెంచుకోలేకపోయింది. దీనిని చూసిన క్షణంలో ఏదో తెలియని బంధం మాయా నన్ను పట్టివేయడంతో ఏమాత్రం ఆలోచించకుండా దీనిని చేతిలోకి తీసుకొని మా ఇంటికి వస్తావా, నిన్ను నా కూతురులాగా చూసుకుంటాను, పెంచుకుంటాను అనగానే దానికి ఏమర్థమైందో నాకు తెలియదు కానీ కళ్ళల్లో మెరుపులతో కూడిన ఆనందం, వేగంగా ఉత్సాహంతో తోక ఊపటం ప్రారంభించేసరికి ఇంటికి తీసుకువచ్చాను. వచ్చిన రెండు గంటల తర్వాత కానీ నాకు అర్థం కాలేదు ఇది సామాన్య కుక్క కాదని, దైవాంశ కుక్కయని.
దీనికి ఉన్న లక్షణాలు, గుర్తులు అన్నీ కూడా సిద్ధాదేవి చెప్పినట్లుగా అగుపించేసరికి నేను గతుక్కుమన్నాను. వామ్మో, కాలభైరవి ఈ కుక్క రూపంతో వచ్చిందా, అయితే జాగ్రత్తగా చూసుకోవాలి, పెంచుకోవాలి అని నిశ్చయించుకొని మా ఆవిడతో, దీక్ష, ఈ కుక్క గురించి నీకు తెలియదు, కానీ సామాన్యమైనది కాదు అని మాత్రం చెప్పగలను. కాకపోతే ఇది ఏడ్పించే విధానానికి నేను ఎప్పుడైనా వదిలిపెట్టాలని అనుకుంటే నువ్వు మాత్రం దాన్ని పెంచుకోవాల్సిందేనని మొండి వాదన పెట్టుకో. ఆ భైరవి పెట్టే యోగమాయలు పరీక్షలు నేను తట్టుకోలేకపోతే ఆమె నన్ను వదిలి వెళ్ళే ప్రమాదం ఉంది. అప్పుడు నా సాధన కూడా ఈ చక్రం వద్ద ఆగిపోయే ప్రమాదం ఉంది. నన్ను వదిలించుకోవాలని ఆమె నన్ను రకరకాలుగా మాయలు పెట్టినను వదిలిపెట్టకూడదని నిశ్చయించుకొని పెంచుకోవడం ఆరంభించాను. దానితో నా బ్రతుకు కుక్క బతుకు అయిపోయింది. దీనిని ఒంటరిగా వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళలేని పరిస్థితి. దీని ఆహారం కోసం, ఆరోగ్యం కోసం, ప్రకృతి కార్యాల కోసం నన్ను వాడుకోవడం, మా ఆవిడతో ఆటలు ఆడుకోవడం చేయడం ఆరంభించింది. దీనిని ఎప్పుడైనా కోపంలో తిట్టినా లేదా రెండు దెబ్బలు వేస్తే ఆక్రోశం వచ్చి అన్నం తినకుండా అలగటం, నాకు టెలిపతిలోనికి వచ్చి దాని సూక్ష్మ శరీరంతో కనిపించి నన్ను నానా తిట్లు తిట్టడం జరుగుతోంది. ఎప్పుడు నేను ఎన్నో కుక్కల్ని పెంచాను, కానీ అవి ఎప్పుడూ నా టెలిపతిలోనికి రాలేదు. కానీ ఈ పొట్టి ముండ మాత్రం టెలిపతిలోనికి వచ్చి నన్నే తిట్టడం చేస్తోంది. దానితో నాకు కోపం వచ్చి దీన్ని బయటకు తీసుకెళ్ళి వదిలిపెట్టాలని ఎన్నోసార్లు అనుకున్నా, కానీ ప్రతిసారి నాకు మానసికంగా లేదా శారీరకంగా ఏదో తీవ్ర సమస్య వచ్చే అవకాశాలు కనిపించేసరికి భయం వేసి నిన్ను వదిలిపెట్టను అని దానితో చెప్పగానే ఆ సమస్యలు నా దగ్గరికి చేరకపోవడం నాకే ఆశ్చర్యం వేసేది. మా ఆవిడ మాత్రం నేను ఎన్నిసార్లు బయటకు పంపించాలని చూసినా కూడా చాలా ఓర్పుగా సహనంతో నన్ను ఓదార్చి దానికి చెప్పవలసినవి చెప్పి నన్ను మార్చేది. అప్పుడప్పుడు అది మమ్మల్ని కరిచినా పెద్దగా స్పందించని స్థాయికి మేము చేరుకున్నాము. అది మా సహన శక్తికి పరీక్షిస్తుందని మాకు అనిపించగానే అది కాస్త అల్లరి చేయకుండా, కరవకుండా, బాధ పెట్టకుండా నిర్మలంగా ఉండేది. ఇది వచ్చిన తర్వాత మా శ్రీమతి అలాగే నాకు శ్రీ దత్తస్వామి యొక్క ప్రత్యక్ష దర్శన అనుభవాలు, శ్రీశైలం నందు బాలాదేవి ప్రత్యక్ష దర్శన అనుభవము, నా ఆర్థిక పరిస్థితి మెరుగుపడి నా ప్రారబ్ధ కర్మలు తీరుతూ ఉండటం, నా సాధనా స్థాయి పెరగటం లాంటివి శుభాలు కలిగించింది. ఇది నిజంగానే దైవాంశ నాగ కాలభైరవి అని చెప్పకనే చెప్పింది. కాబట్టి ప్రతి సాధకుడికి లేదా సాధకురాలికి ఈ చక్రస్థితి కోసం కాస్త వెనక ముందు లేదా ముందుగా ఒక కుక్కను పెంచుకునే అవకాశం ఈ ప్రకృతి మాత ఇస్తుంది. కానీ మన అజ్ఞానంతో ఈ మహత్తర అవకాశం కోల్పోతే మాత్రమే ఈ భైరవమూర్తుల శాపానికి, కుక్క శాపానికి గురై మరో వంద కోట్ల సంవత్సరాలు ఈ కుక్క జన్మ ఎత్తవలసి వస్తుందని పుస్తక పఠనం ద్వారా నేను తెలుసుకున్నాను. విచిత్రం ఏమిటంటే అమెరికాలో శ్వేతాదేవి అనే యోగిని తను స్కూల్ విద్య చదువుతున్నప్పుడు ఇలాంటి ఒక కుక్కను పెంచుకునే అవకాశం వచ్చిందట.
అది ఇంటికి తెచ్చుకొని కొన్ని రోజుల పాటు ఉంచుకొని పెంచుతుంటే తన తల్లి కాస్త ఈ తెచ్చిన కుక్కను ఇంటికి దూరంగా వదిలిపెట్టి రాకపోతే అసలు మీ ఇద్దరికి అంటే ఆ అన్నా చెల్లెలు ఇంటికి రానియనని మొండి పట్టు పట్టేసరికి వీళ్ళకి కూడా తెలిసి తెలియని వయస్సులో ఉండి అజ్ఞాన మాయ వలన వీరిద్దరికీ ఇష్టం లేకపోయినా అమ్మ మాట భయానికి భయపడి ఆ కుక్కను ఊరి చివర వదిలిపెట్టి వస్తే అది వీళ్ళని ఒక కిలోమీటర్ దాకా వెంబడించి ఆయాసం వచ్చి ఆగిపోతే వీళ్ళు బాధతో ఏడుపుతో ఆటోలో ఇంటికి రావటం జరిగింది. జరిగిన యథార్థ సంఘటన ఇది. జరిగిన కొన్ని సంవత్సరముల తర్వాత వీరిద్దరూ కూడా తమ సాధనను ఈ చక్రస్థితికి వచ్చినప్పుడు వీళ్ళు చేసిన పొరపాటు వలన వీళ్ళు వదిలిపెట్టి వచ్చిన కుక్క దాదాపుగా మూడు నెలల పాటు బాధతో ఆవేదనతో ఏడుస్తూ ఏం తినకుండా చనిపోయింది. ఇది వీళ్ల కోసం పడిన నరకయాతన కాస్త వీరిద్దరికీ శాపంగా మారిందని నాకు ఇప్పుడు అర్థమైంది. దానితో వీరిద్దరి సాధన ఆగిపోయింది. శ్వేతాదేవి ఈ సాధన దాటడానికి సమయానికి డబ్బులు దొరకకపోవటం, వీళ్ళ అన్న కాస్త అతడికి ఉన్న అమిత కామమాయను దాటలేకపోవడంతో వీరి సాధనా స్థాయికి ఈ జన్మలో ఇక్కడే ఆగిపోవాల్సి వచ్చింది అని నాకు అర్థమైంది. వీరికున్న ఈ కుక్క శాప విముక్తి అయితే గాని వీరి సాధన ముందుకి కొనసాగదని నేను ఈ చక్రసిద్ధి వచ్చినప్పుడు నాకు అర్థమైంది. లేదా కాలభైరవ క్షేత్రమైన కాశీక్షేత్రం నందు వీరిద్దరూ మరణం పొందితే గాని ఈ కుక్క శాపం నుంచి విముక్తి కలగదని నేను గ్రహించినాను. కాశీక్షేత్రంలో మరణించడం అంటే మాటలా? దానికి కాలభైరవ అనుగ్రహం ఉండాలి. అది వీరిద్దరికీ లేదు. ఈ కుక్క కాస్త ఈ యోగినికి భైరవనాథ్ రూపంలో కుమారుడుగా పుట్టడం జరిగిందని గ్రహించాను. వీడికి సేవలు చేస్తూ కొంతమేర ఆ వదిలిన కుక్క వలన ఏర్పడిన కాలభైరవ శాపం నుంచి విముక్తి కలగాలని దేవుణ్ణి ప్రార్థించడం తప్ప ఏమీ చెయ్యలేని పరిస్థితి. అన్నకంటే ఈమె కాస్త నిజంగానే బాధపడేసరికి ఈ కుక్క కాస్త ఈమెకి కొడుకుగా పుట్టడం జరిగింది. నా దగ్గరికి ఆనందంగా కర్మబంధ విముక్తి కోసం ఈ కుక్క కాస్త వస్తే ఆమె కోసం కొడుకుగా కర్మబంధంగా కాలభైరవుడు వచ్చినాడు అని నాకు అర్థమైనా ఏమీ చెయ్యలేని పరిస్థితి. చూస్తూ ఊరుకోవడం తప్ప. కుక్కలు పెంచిన ప్రతి వారు కూడా ఈ చక్రశుద్ధికి వచ్చిన వాళ్ళు కాదని గ్రహించండి. ప్రారబ్ధ కర్మల కోసం మీ పితృదేవతలు కుక్కలు, పిల్లులు, పక్షుల రూపంలో మీ దగ్గరికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. మనం ఎక్కడా కొనకుండా అది మనకి నచ్చి దానంతట అదే వచ్చే ఏ జీవి అయినా ఈ చక్రశుద్ధి కోసమే తప్పనిసరిగా రావాల్సి ఉంటుంది. అంతెందుకు, నేను కూడా గత జన్మలో ఒక కుక్కను నానా రకాలుగా హింసించినానని ఈ శాప విముక్తి కోసం సిద్ధాదేవి ఈ కుక్క అవతారంలో నా దగ్గరకు వచ్చి తొక్కిపెట్టి నాతో సేవలు చేయించుకుంటుందని తెలిసినా ఏమీ చెయ్యలేని పరిస్థితి. ప్రారబ్ధ కర్మను అనుభవించక తప్పదు కదా. చేసుకున్న చేసుకున్నవాడికి చేసుకున్నంత మహాదేవా అని పెద్దలు చెప్పి ఉన్నారు కదా. కాబట్టి ఇట్టి చక్రస్థితి ప్రారబ్ధ కర్మగా ఒక కుక్క వస్తుంది. దీన్ని పెంచుకోండి, కర్మను తీర్చుకోండి. దీనికి సంకేతంగా నాకు ఒక స్త్రీమూర్తి నుంచి రెండు కుక్క బొమ్మలు వచ్చినాయి, పూజలో చేరినాయి. అంటే ఈ చక్రస్థితి కోసం మొత్తం నాలుగు కుక్క బొమ్మలు, అనగా రెండు కాలుడికి సంబంధించినవి అయితే మరి రెండు భైరవుడికి సంబంధించినవి అన్నమాట. దానితో నాకు ఈ చక్ర ఆధీన శక్తి వచ్చినట్లుగా అయింది.
శ్రీచక్ర కోటయందు నా పరిక్రమము. ఇక నా శ్రీచక్ర కోట పరిక్రమమునకు ఎలాంటి యోగమాయ విఘ్నాలు ఉండవని, కానీ ఇక్కడ ఉండే ప్రవేశ మార్గం దేవత అయిన శకీరు అనుమతి తీసుకోవాలని, ఆమె పెట్టే జ్ఞాన పరీక్షలో నెగ్గితే యోగ్యత లభిస్తుందని నేను శాస్త్రాల ద్వారా తెలుసుకున్నాను. దానితో నాకు యోగ్యత ఉన్నదో లేదో చూసుకోవాలి అని తీవ్రస్థాయిలో ధ్యానం చేయడం ఆరంభించాను. అలాగే నా నిత్య పూజలు ఈ చక్రస్థితిలో ఉన్నప్పుడు వచ్చిన నాలుగు నల్లపాటి సాలగ్రామాలు, అలాగే శనీశ్వరుడి ఇంద్రనీల శిలను పూజించడం ఆరంభించాను. ఏం జరుగుతుందో కాలమే నిర్ణయించుకోవాలని సాధన చేస్తున్నాను. ఒకరోజు అర్ధరాత్రి పూట నేను ఈ చక్ర సాధనా స్థితిలో ఉండగా నా మనోనేత్రం ముందు ఉన్నట్టుండి టెంపుల్ రన్ వే ఆట మొదలైంది. అంటే నా సూక్ష్మ శరీరం ఎక్కడికో ప్రయాణించడానికి బయలుదేరింది అని నాకు అవగతమవుతూ ఉండగా భూమండలం కనిపించి దానిని దాటడం జరిగింది. ఆ తర్వాత నక్షత్ర చంద్రమండలాలు దాటడం జరిగింది. తర్వాత అడ్డంగా ఉన్న కాలనేత్రం దర్శనం అయింది. దీని లోపలికి నా సూక్ష్మ శరీరం ప్రవేశించడం జరిగింది. అప్పుడు నేను సూర్యమండలంలోనికి ప్రవేశించినట్లు అనుభవం అవుతూ ఉండగా నాకు త్రీ డి డైమెన్షన్లో తిరిగి శ్రీచక్రకోట నిర్మాణం చాలా స్పష్టంగా కనపడసాగింది. అంటే నా సూక్ష్మ శరీరధారి తనకి ఈ శ్రీచక్రకోటను చూసే యోగ్యత ఉన్నదో లేదో పరీక్షించుకోవడానికి వెళ్తుందని నాకు అర్థమైంది. ఏం జరిగితే అది జరుగుతుందని, జరిగే దానిని సాక్షిభూతంగా నా స్థూల శరీరం తన మనోనేత్రం ద్వారా మౌనంగా చూడటం ఆరంభించింది. అప్పుడు నా సూక్ష్మ శరీరధారి ఈ చక్రానికి ఉన్న నాలుగు ద్వారాలలో అన్ని ద్వారాలు కలిగి ఉంచే ఏకైక మార్గద్వారమైన మోక్షద్వారం వద్ద చేరుకోవడం జరిగింది. ఎందుకంటే మేరు శ్రీ చక్రంలో నాలుగు మార్గాలు ఉన్నప్పటికీ ఒక మార్గంలోనే అన్ని కోణాలు కలుస్తాయని తెలుసుకోండి. మిగిలిన మార్గాలలో పంచభూత కోణాలలో ఏదో ఒక కోణం కలవదు. జాగ్రత్తగా లోహమేరు శ్రీచక్రం పరీక్ష చేస్తే అర్థమవుతుంది. నాకు దీని గురించి తెలిసింది కాదు. మా అయ్య నాకు ఈ చక్రంను ఎలా పెట్టి పూజించాలి, అమ్మవారి ముందు ఉన్న వెండి లోహ శ్రీచక్ర అర్చన చేసేటప్పుడు నాకు ఈ ఒకే ఒక మార్గంలో అన్ని కోణాలు కలుస్తాయని నాకు చూపించడంతో నాకు తెలిసినవి. ఎప్పుడైతే నా సూక్ష్మధారి ఇలా అన్ని త్రిభుజాలు కోణాలు కలిసే ఏకైక మార్గం ద్వారమునకు చేరుకున్నదో అప్పుడు ఈ చక్ర ప్రవేశానికి అనుమతి కావాలని అక్కడ ఉన్న కాపలా దేవతలను అడగటం, అందులో ఒకరు లోపలికి వెళ్ళి శకీర్ దేవతని శకీర్ దేవత రావటం జరిగింది. ఈమె నాకు యోగ్యత ఉన్నదో లేదో పరీక్షిస్తుంది అని నాకు అర్థమైంది. ఇంతలో ఈమె నన్ను ప్రశ్నలు అడగటం ప్రారంభించింది. ఆవిడ అడిగిన ప్రశ్నలు నా సమాధానాలు. చచ్చినా ప్రాణం ఉండేదేది? చితాభస్మం. బూడిదగా మారినా చచ్చినవాడి ప్రాణశక్తి ఉంటుంది. ప్రాణం ఉన్నా కదలనే కదలలేనిది ఏది? గుడ్డు. అన్నం పెడితే బతుకుతుంది, నీళ్లు తాగితే చస్తుంది, అది ఏది? అగ్నిహోత్రం. హోమంలో నెయ్యి వేస్తే మండుతుంది, అదే నీళ్లు పోస్తే ఆరిపోతుంది కదా.
దేనిని పలికితే అది పోతుంది? శాంతి. ఎప్పుడు పలికినా అది తప్పుగానే ఉంటుంది. తప్పు అనే పదం. మానవ స్పర్శ లేని జలం ఏది? కొబ్బరికాయలో ఉండే నీళ్లు. మాయ అంటే ఏంటి? మోహ వ్యామోహం కలిగించేది. భూమిని సృష్టించడానికి పూర్వం ఎవరున్నారు? పంచభూతాలు, కాలం, ఈశ్వరుడు, శూన్యం, పరమశూన్యం. మనిషికి మిత్రుడు అలాగే శత్రువు ఎవరు? అతని ఇంద్రియాలే. లోకులకు అర్థం కానిది, తెలియనిది ఏది? స్త్రీ మనస్సు, స్త్రీ చరిత్ర. జన్మించిన వారెవరు? తిరిగి జన్మించవలసిన అవసరం లేనివారు. చనిపోయిన వారెవరు? తిరిగి రావలసిన అవసరం లేనివారు. దుఃఖమునకు మూలం ఏది? మాయ. ఏది తెలిసిన తరువాత మరేమీ తెలుసుకోనక్కర్లేదు? స్వస్వరూప జ్ఞానం. చంచలమైనవి ఏవి? మనస్సు, ధనము, బలము, ఆయువు. చెయ్యకూడని పని ఏది? పాపకార్యాలు. ఈశ్వరుడు ఉన్నాడో లేదో ఎట్లా తెలుస్తుంది? నేను ఉంటే ఆయన ఉన్నట్లు, నేను లేకపోతే ఆయన లేనట్లే. ఆకారం లేనివాడిని ఎలా తెలుసుకోవాలి? ఆకారం లేని మనస్సు, బుద్ధి, అహంకారం, మాయ. గాలి ఎలా తెలుసుకున్నామో అలా. ఈశ్వరుడి యందు భక్తి సాధన ఎందుకు చెయ్యాలి? మనం మన సంతానం యందు ఎందుకు భక్తిగా, ప్రేమగా, ఆప్యాయతగా ఉంటున్నామో అందుకోసమే. మహామృత్యువు అంటే ఏంటి? నేను ఆత్మ అని మరచిపోవుట. పరమేశ్వరుడు పూజించే లింగం ఏంటి? ఇష్టలింగం. మహామాయ అంటే ఏంటి? తన ఏకైక ఇష్టకోరిక తెలుసుకొని దానిని దాటలేకపోవటం. కామిగాని వాడు మోక్షగామి కాడు అంటే అర్థం ఏంటి? కామము, మోక్షము అని రెండు అనుభూతులు పొందాలంటే తప్పనిసరిగా శరీరం ఉండాలని అర్థం. పూజనీయుడు ఎవరు? నాలాంటి శబ్ద అనుభవ నిజ పాండిత్యంతో స్వస్వరూప జ్ఞాన అనుభూతి, ఆత్మానుభూతి ఉన్న బ్రహ్మజ్ఞాని అయిన వ్యక్తి. అన ఇలా చెప్పగానే వెంటనే శకీరు ఈ మోక్షద్వారం నుంచి నన్ను లోపలికి పంపించడానికి అనుమతి ఇవ్వటం జరిగింది. దానితో నా సూక్ష్మధారి ఈ శ్రీచక్ర కోటలోనికి ప్రవేశించడా ప్రవేశించినాడని నాకు అర్థమైంది. ఈ కోట లోపల ఉన్న పశ్చిమానికి తిరుగుతూ ఉత్తరానికి వెళ్ళి అక్కడ నుంచి పశ్చిమానికి వస్తే ఒక చిన్న త్రోవ కనిపించింది. ఈ త్రోవలో గుండా వెళ్తే అది కాస్త ఉత్తరం వైపుకు తిరగటం ఆరంభించింది. అక్కడ నుంచి మళ్ళీ పశ్చిమానికి తిరిగితే అక్కడ రెండు చిన్న దారులు కనిపించాయి. ఇందులో ఒక దారి పూర్వ దిక్కుకి చూపిస్తుంటే మరో దారి పశ్చిమ దిక్కుకు చూపిస్తుందని నాకు అర్థమైంది. ఇక్కడ ఏ వైపుకి వెళ్ళాలో అర్థం కాని పరిస్థితి. ఇందులో ఒక మార్గం లోపలికి తీసుకుని వెళ్తే మరో మార్గం మాయలోనికి దింపి అక్కడే ఉంచేస్తుందని నాకు అనుభూతి కలగసాగింది. అక్కడ ఉన్న అష్టవసువులని అడిగినా ప్రయోజనం ఉండదు. వాళ్ళు ఉలకరు, పలకరు, మౌనంగా ఉంటారు. స్థిర మనస్సులకు మాత్రమే ఇందులో నిజత్రోవ తెలుస్తోంది. అస్థిర మనస్సులకైతే ఖచ్చితంగా మాయాత్రోవలోకి వెళ్ళడం జరుగుతుంది. అప్పుడు నా సూక్ష్మధారి తన ఏకాగ్రత మనస్సుతో పూర్వ దిక్కున త్రోవలోనికి ప్రవేశించడం నాకు అనుభూతి కలిగింది. అప్పుడు అక్కడ ఒక మహాద్వారం కనపడింది. ఈ ద్వారం లోపల గోముఖ తీర్థం అనే పుష్కరిణి కనపడింది. ఈ పుష్కరిణిలో స్నానం చేయడానికి నా సూక్ష్మధారి ఇందులోనికి దిగుతూ ఉండడం అనుభవంగా కనబడుతోంది. ఇలా స్నానం చేసి వచ్చిన నా సూక్ష్మధారికి స్థిరబుద్ధి, నిజ జ్ఞానబుద్ధి కలిగి ఉన్న వివేక బుద్ధి ఏర్పడినట్లుగా అనుభూతి పొందసాగింది. దానితో ఇది కాస్త ఉత్తర దిశకు వెళ్ళటం ప్రారంభించింది. అప్పుడు మరలా పూర్వ దిక్కుకు వెళితే అక్కడ మరలా రెండు త్రోవలు కనిపించినాయి. ఇక్కడ ఏ దారిలో వెళ్తే ఏమొస్తుందో అర్థం కాక సతమతమవుతుంటే అక్కడ ఉన్న ఏకాదశ రుద్రులు ఉలకరు పలకరు. దానితో స్థిర బుద్ధితో దక్షిణ దిక్కు ఉన్న ద్వారం దారి వైపుకు వెళ్ళటం జరిగిందని నాకు అర్థమైంది. ఎందుకంటే వివేక బుద్ధి వలన ఉత్తర దిక్కుకు వెళ్తే నక్షత్ర మండలాలు, నక్షత్రాలు కనపడతాయని, ఇది ఒక మాయా ప్రపంచమని అనుభూతి కలిగేసరికి ఆ దిశ వైపు వెళ్లకుండా దక్షిణ దిశకి వెళ్ళటం జరిగిందని నాకు అర్థమైంది. అప్పుడు ఒక చిన్న సోపానం కనిపించింది. ఇందులో పదహారు మెట్లు కనపడుతున్నాయి. ఈ చిన్నగా ఉన్న మెట్లు ఎక్కుతూ ఉండగా అక్కడ ఒక వృత్తాకారమైన త్రోవ కనపడసాగింది. అంటే శ్రీ మేరు చక్రంలో ఈ పదహారు మెట్లు కాస్త పదహారు రేకుల పద్మం అని నాకు అర్థమైంది. ఈ వృత్తాకార మార్గం గుండా వెళ్తూ ఉంటే అక్కడ ఒక మహాద్వారం కనిపించింది. మళ్ళీ ఈ ద్వారం వద్ద రెండు చిన్న దారులు కనిపించాయి. అందులో ఒకటి పశ్చిమ దిక్కుకు వెళ్తే మరొకటి పూర్వ దిక్కుకు వెళ్తుంది. ఇక్కడ అష్టభైరవులు కనపడతారు. వా కానీ వాళ్ళు ఉలకరు పలకరు. వివేక బుద్ధి వలన ఆలోచన చేస్తే పూర్వ దిక్కుకు వెళితే ఈసారి స్వర్గభవనం కనపడుతుందని, ఇందులో అతి గుప్తమైన చింతామణి, శమంతకమణి, కౌస్తుభమణి, రుద్రమణి ఇలాంటి నవమణులు, నవరత్నాలు, సుందరమైన విగ్రహాలు ఉంటాయని, వీటిలో అష్టసిద్ధులను ఇచ్చే మాయాదేవతలు ఆవాసం చేస్తూ ఉంటారని, చచ్చినా కూడా ఈ సుందర భవనంలోనికి వెళ్ళకూడదని నా సూక్ష్మ శరీరధారి నిర్ణయించుకొని పశ్చిమ మార్గం వైపు ప్రయాణించడం జరిగిందని నాకు అనుభూతి కలగసాగింది. నూటికి ఎనభై శాతం మంది యోగ సాధకులు ఇక్కడ అష్టసిద్ధుల మాయలో పడి తమ సాధనను పరిసమాప్తి చేసుకొని అక్కడే నిలబడిపోతారని అనుకుంటూ నా సూక్ష్మధారి ముందుకు కొనసాగింది. ఇలా వెళుతూ ఉండగా ఇక్కడ చిన్న సోపానం కనిపించింది. అందులో ఎనిమిది మెట్లు కనిపించాయి. ఈ మెట్లు చూస్తుంటే నాకు శ్రీ మేరు శ్రీ చక్రంలోని ఎనిమిది రేకులు ఉన్న పద్మంలాగా కనపడింది. ఈ త్రోవగుండా వెళితే అక్కడ మనకి ద్వాదశాదిత్యులు కనపడ కనపడతారు. వీళ్ళు కూడా ఉలకరు పలకరు అనుకుంటూ నా సూక్ష్మధారి అక్కడ ముందుకు కనిపించే త్రోవలోనికి వెళ్తుంటే అక్కడ ఒక పెద్ద సోపానం కనిపించింది. అందులో పద్నాలుగు మెట్లు కనిపించాయి. వీటిని చూస్తూ ఉంటే నాకు శ్రీ మేరు శ్రీచక్రంలో నాలుగవ ఆవరణలో ఉన్న పద్నాలుగు త్రిభుజ కోణాలకి సంకేతం అని నాకు అర్థమైంది. వీటిని ఎక్కడం చాలా కష్టమని, శ్రమపడి ఎక్కవలసి ఉంటుంది అని నా సూక్ష్మధారి పడే బాధను చూస్తుంటే నాకు అర్థమవసాగింది. తీరా ఎక్కి చూస్తే నీలాకాశం చాలా విశాలమైన ఒక చక్రద్వారమైన వస్తువు ఉన్నట్లుగా కనపడుతుంది. ఇందులో జలదేవత ఆవాసం చేస్తోంది. దీనిని నీలకోటగా పిలవటం జరుగుతుంది. ఈ దేవత అనుగ్రహం వల్లనే మనకి జలాలు, వర్షాలు కలుగుతున్నాయని నాకు అర్థమైంది. అప్పుడు దీనిని దాటుకుంటూ వెళితే మనకి ఒక చిన్న సోపానం కనబడుతుంది. ఈ సోపానం లోపల పది చిన్న మెట్లు కనిపించినాయి. వీటిని ఎక్కితే ఒక వృత్తాకారమైన రెండు దారులు కనపడతాయి. ఇక్కడ అగ్నిదేవత ఆవాసం చేసే ముత్యపు కోట కనపడుతుంది. ఈయన వద్ద దగ్ధశక్తి, నిగ్రహశక్తి, అగ్నిస్తంభన శక్తి సాధకునికి ఇవ్వటం జరుగుతుంది. ఈ పది మెట్లు చూస్తుంటే శ్రీ మేరు శ్రీ చక్రంలో పంచమ ఆవరణలో ఉన్నట్లుగా నాకు అనిపించసాగింది. ఇక్కడ ఉన్న పన్నెండు దేవతలు మనకి దర్శనమిస్తారు. వీళ్ళు ఉలకరు పలకరు. కాబట్టి మన వివేక బుద్ధిని ఉపయోగించుకుని నైరుతి దిక్కున ఉన్న మార్గం వైపుకు వెళ్ళాలి. అక్కడ మళ్ళీ చిన్న సోపానం కనపడుతుంది. ఈ సోపానంలో మనకి తిరిగి పది మెట్లు కనపడతాయి. ఈ మెట్లు చూస్తుంటే మనం శ్రీ మేరు శ్రీచక్రంలో ఆరవ ఆవరణంలోనికి ప్రవేశించినట్లుగా నాకు అర్థమైంది. మళ్ళీ ఇక్కడ రెండు దారులు కనపడతాయి. ఇక్కడ మరక ఇది మరకత కోట అని నాకు అర్థమైంది. ఇందులో మాయాదేవత ఆవాసం చేస్తుంది. ఇక్కడ మనకి పన్నెండు మంది దేవతలు కనపడతారు. కానీ వీళ్ళు కూడా ఉలకరు పలకరు అన్నట్లుగా ఉంటారు. మన చావు మనమే చావాలి. ఇక్కడ కనిపించే దారుల్లో ఒక దారి ఉత్తరానికి వెళ్తే మరొక దారి దక్షిణానికి వెళ్తుంది. ఇది దక్షిణ మార్గంలోనే మాయాసుందరి ఆవాసమైన మరకత కోట ఉంటుంది. ఇక్కడ అమ్మవారు కాస్త సుందరి రూపంలో అతి సుందరమైన స్త్రీమూర్తిగా దర్శనమిస్తుంది. ఈమెకి భువన సుందరి అని పేరు ఉంది. ఈమె మోహమాయకి చిక్కిన వారు ఇక్కడ ఈ కోటను దాటి ముందుకు వెళ్ళలేరు. అక్కడితో ఆగిపోవాల్సి ఉంటుంది. ఈమె దగ్గర ప్రపంచ గమన మాయాశక్తి ఉంటుంది. ఈమె చెప్పినట్లుగానే అసత్యంగా ఉండే ప్రపంచం కాస్త మాయ వలన మనకి సత్య ప్రపంచంగా కనబడుతుందని నాకు అర్థమైంది. తప్పనిసరిగా ప్రతి సాధకుడు అలాగే సాధకురాలు ఈ కోట మార్గంలోనే ప్రవేశించాలి. ఈ మోహమాయను దాటిపోవాలి. ఈమెను దాటుకొని వెళ్తే ఉత్తర మార్గం వైపుకి వెళ్ళే మార్గం కనబడుతుంది. అక్కడ మౌనంగా ఉండే చతుర్ముఖ బ్రహ్మలు కనపడతారు. వీరి అనుగ్రహం పొంది ముందుకు వెళ్తే మనకు చిన్న సోపానం కనపడుతుంది. అందులో ఎనిమిది మెట్లు కనపడతాయి. వీటిని చూస్తుంటే శ్రీ మేరు శ్రీ చక్రంలోని ఏడవ ఆవరణలో ఉన్న ఎనిమిది త్రిభుజ కోణాలు అని అర్థం అవ్వసాగింది. ఇక్కడ మనకి పద్నాలుగు మంది దేవతలు అగుపడతారు. ఇక ఇక్కడ నుంచి మనం మెట్లు ఎక్కవలసిన పని లేదు. అవి పైకి తీసుకొని పోతాయి. ఎందుకంటే ఈ విశ్వ ప్రపంచంలో ఉన్న నానావిధ రకాల మహామాయల్ని మనం దాటడం జరిగింది కదా. ఎలా అంటే ఇక్కడ మనకి మాణిక్య కోట ఉంటుంది. ఇందులో శక్తి దేవత ఉంటుంది. ఈమె అనుగ్రహం మనకి పొందినట్లయితే మనం పొందినట్లయితే అపారమైన ప్రపంచ శక్తి మన స్వాధీనంలోకి వస్తుందని నాకు అర్థమైంది. అలాగే నా సూక్ష్మదారికి కూడా అనుభూతి పొందటం జరిగింది. ఈమె అనుగ్రహం వలన సూక్ష్మదారి ముందుకు వెళ్ళడం జరిగింది.
అక్కడ వాడికి కెంపు కోట కనపడింది. ఈ కోట లోపల సర్వశక్తి దేవత ఉన్నట్లుగా ఈమె అనుగ్రహం పొందితే మనకి ఈ లోకంలో భావాతీత స్థితి పొంది విభిన్న భావాలను ఏకభావ స్థితికి చేరుకోవడం జరుగుతోందని, ఇది శ్రీ మేరు శ్రీ చక్రంలోని అష్టమ ఆవరణం కిందకి వస్తుందని నాకు అర్థమైంది. ఈ ఆవరణలో మనకి పంచదేవతలు కనపడతారు. వీరు కూడా ఉలకరు పలకరు. వీరు అనుమతి తీసుకుని నా సూక్ష్మధారి ముందుకు వెళ్ళడం జరుగుతుందని నాకు అర్థమైంది. అప్పుడు వాడికి ఒక చోట అది కాస్త త్రి త్రికోణాకారంలో ఉంది. ఇందులో అమృత సముద్రం ఉన్నట్లుగా నా సూక్ష్మధారి అనుభూతి పొందుతూ ఉండగా ఈ అమృత సముద్రం మధ్యలో ఒక బిందు ప్రాంతం ఉన్నట్లుగా గుర్తించడం జరిగింది. ఇది శ్రీ మేరు చ ఇది శ్రీ మేరు శ్రీచక్రంలో అష్టమ ఆవరణలో ఉన్న త్రికోణం అని నాకు అర్థమైంది. ఆ కనిపించే బిందువు కాస్త నవమ ఆవరణలో మేరు శ్రీచక్ర బిందువు అని అర్థమయ్యేసరికి నా సూక్ష్మధారి ఈ అమృత సముద్రంలో కనిపించే బిందువు వైపుకి ఈదుకుంటూ వెళ్తున్నాడని నాకు అర్థమైంది. అంటే శ్రీచక్ర పరిక్రమణ చిట్ట చివరికి అంకానికి చేరుతుందని నాకు అర్థం అవుతూ ఉండగా మనవాడు కాస్త ఈ బిందువు దగ్గరికి చేరుకోవడం జరిగింది. అక్కడ కోటి పరమాత్మలను, ముప్పై ఆరు కోట్ల మంది దైవ స్వరూపాలు, పదమూడు కోట్ల మంది వివిధ రకాల దైవజాతులు, ఎనభై నాలుగు లక్షల జీవజాతులు ప్రతినిధులు కనిపించి వరుసగా కారణలోకం, సూక్ష్మలోకాలు, సహస్రలోకాలు, గ్రహలోకాలు గురించి, అందులో ఉండే సుఖభోగాల గురించి లోకపాలకులు వివరించడం జరుగుతుంది. ఒకవేళ మనం ఇక్కడ ఏమైనా ఆశిస్తే మనకి కూడా ఒక బ్రహ్మ పదవి ఇచ్చి మన కోసం ఒక లోకమును సృష్టించి ఇవ్వటం జరుగుతుందని పతంజలి మహర్షి అలాగే శ్రీ లాహిరి మహాశయుడు చెప్పిన విషయాలు నాకు లీలగా గుర్తుకు రావడం జరిగింది. నా సూక్ష్మధారి వీరు చూపించే ప్రలోభాలకి, ఆశలకి, అలాగే నన్నే కదా స్వయంగా సిద్ధగణాలు ఆహ్వానించినారని ఇసుమంత గర్వం లేకుండా మౌనంగా, భావరహితంగా, స్పందనారహితంగా ఉండేసరికి అమృత బిందువు లోపలికి అనుమతి మన వాడికి కలిగిందని నాకు అర్థమైంది. ఈ బిందువు లోపల ఒక మణిద్వీపం ఉన్నట్లుగా, అందులో ఒక మనోహరమైన ఉద్యానవనం ఒకటి ఉన్నట్లుగా, దీని లోపల ఒక ముగ్ధ మనోహరమైన సుగంధ పరిమళాలు విరజిల్లే ఒక వనం ఉన్నట్లుగా, దీని లోపల ఒక గృహం ఉన్నట్లుగా, ఈ గృహం లోపల నాలుగు కోడులు ఉండి త్రిభుజాకారంగా ఉన్న ఒక మంచం ఉన్నట్లుగా, ఈ మంచం మీద బ్రహ్మ తదాకార స్థితిలో మహాశివుడు యోగనిద్రలో ఉండగా శ్రీ రాజరాజేశ్వరి మాత ఈయన మీద కూర్చుని ఉన్న ముగ్ధ మనోహర దృశ్యం కనిపించి అనుభూతి పొందుతూ ఉండగా అమ్మవారు పలికే పలుకులు నాకు వినిపించడం లేదని నా స్థూల శరీరానికి సందేహం రాగానే నా మనోనేత్రం ముందు శ్రీ మేరు శ్రీచక్రకోట పరిక్రమణ దృశ్యం అంతర్ధానమైంది. అంటే నేను ఈ శ్రీచక్రం పరిక్రమించానని తెలియగానే నాలో నాకే తెలియని ఆనందం వేయసాగింది. ఇలాంటి పరిక్రమములు ప్రతి సంవత్సరం దేవీ నవరాత్రుల సమయంలో తనే ఒక అమ్మవారిగా అలంకారం చేసుకుంటూ ఆయా ఆభరణాలను ఆయా అలంకారాలు చేస్తూ ఈ నవరాత్రుల్లో నవ ఆవరణలను దాటుతూ అమృత బిందువుకు చేరుకొని ఏకైక బ్రహ్మ ప్ర పరబ్రహ్మ స్వరూపమని జ్ఞానం పొందుతారని తన జీవిత చరిత్రలో చెప్పిన మైసూర్ పీఠాధిపతి అయిన శ్రీ గణపతి సచ్చిదానంద స్వామి వారు చెప్పిన అనుభవాలు అక్షర సత్యమని నాకు ఈ శ్రీచక్ర పరిక్రమణ అనుభవం అయ్యేదాకా నేను కూడా నమ్మలేదు. దానితో ఈ కాలచక్రం ఇచ్చే కాలాతీత స్థితికి చేరుకోవడం జరిగింది. కొన్ని రోజులకి నాకు రాజరాజేశ్వరి దేవి పంచలోహ విగ్రహమూర్తి వచ్చింది. విచిత్రం ఏమిటంటే చూడటానికి లలితాదేవి అలాగే రాజరాజేశ్వరి అమ్మవార్లు ఒకటిగానే ఉంటారు.